Welcome to my channel friends. ఇప్పుడే అందిన వార్త, EPFO పెన్షనర్లకు అధిక పెన్షన్పై హైకోర్టు సంచలన తీర్పు. వివరాలైతే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. వాస్తవ జీతం ఆధారంగా ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్కి కాంట్రిబ్యూషన్ అందుకున్న తర్వాత సంబంధిత నెలలో కాంట్రిబ్యూషన్లు చేయలేదని చెబుతూ ఉద్యోగులకు అధిక పెన్షన్ను తిరస్కరించలేమని కేరళ హైకోర్టు తీర్పు చెప్పింది. మిల్మా నుండి పదవి విరమణ చేసిన ఉద్యోగులు దాఖలు చేసిన పిటిషన్లో జస్టిస్ మురళీ పురుషోత్తమన్ ఈ విధంగా ఆదేశించారు. పదవి విరమణ తర్వాత ఈపీఎఫ్ఓ ఈ ఉద్యోగులకు వాస్తవ జీతంపై పెన్షన్ నిరాకరించింది. కొంతకాలంగా ఎంఐఎల్ఎంఏ యొక్క తిరువనంతపురం ప్రాంతీయ సహకార పాల ఉత్పత్తిదారుల యూనియన్ లిమిటెడ్ చట్టబద్ధమైన పరిమితి ఆధారంగా విరాళం ఇచ్చిందని పేర్కొంది. అయితే వడ్డీతో పాటు మిగిలిన మొత్తాన్ని భర్తీ చేయడానికి టీసీఎంపియు ఈపీఎఫ్ఓకి పెద్ద మొత్తంలో చెల్లింపులు చేసింది. మొదట్లో పిటిషనర్ ఈపీఎఫ్ఓ యొక్క పెన్షన్ పథకంలో చేరినప్పుడు టీసీఎంపియు వాస్తవ జీతం ఆధారంగా విరాళం ఇచ్చింది. ప్రభుత్వం టీసీఎంపియుని చట్టబద్ధమైన పరిమితికి పరిమితం చేయాలని ఆదేశించిన తర్వాత ఇది నిలిపివేయబడింది. ఈ నిర్ణయానికి వ్యతిరేకంగా ఉద్యోగులు మరియు సంఘం హైకోర్టును ఆశ్రయించారు. కొనసాగుతున్న వాద్యం సమయంలో హైకోర్టు టీసీఎంపియుని చట్టబద్ధమైన పరిమితికి మించి ఉన్న మొత్తాన్ని జాతీయం చేసిన బ్యాంకుల్లోని ప్రత్యేక ఖాతాల్లో జమ చేయాలని మరియు కేసు ఉద్యోగులకు అనుకూలంగా నిర్ణయించబడితే తొమ్మిది శాతం వడ్డీతో ఉద్యోగి ప్రొవిడెంట్ ఫండ్ ఖాతాలో జమ చేయాలని ఆదేశించింది. చివరికి హైకోర్టు తీర్పు ప్రకారం యజమాని చట్టబద్ధమైన పరిమితి కంటే ఎక్కువ మొత్తాన్ని చెల్లించవచ్చని నిర్ణయించుకుంది. ఈ నిర్ణయం ఆధారంగా టీసీఎంపియు వాస్తవ జీతం ఆధారంగా ఈ పథకానికి విరాళం ఇవ్వాలని నిర్ణయించింది. ప్రత్యేక బ్యాంక్ ఖాతాలలో జమ చేసిన మొత్తం మొత్తాన్ని వడ్డీ మరియు పరిశీలన ఛార్జీలతో పాటు ఈపీఎఫ్ఓకి బదిలీ చేశారు. ఈ మధ్య కాలంలో సంబంధిత నెలలో యజమాని చట్టబద్ధమైన పరిమితి ఆధారంగా మాత్రమే విరాళం ఇచ్చారని పేర్కొంటూ ఈపీఎఫ్ఓ ఉద్యోగులకు అధిక పెన్షన్ను నిరాకరించింది. ఈ వాదనను కోర్టు తిరస్కరించింది. పిటిషనర్లకు మూడు నెలల్లోగా అధిక పెన్షన్ ఇవ్వాలని కోర్టు ఈపీఎఫ్ఓను ఆదేశించింది. Thank you for watching this video.